ఆంజనేయుడు సాక్షిగా తమ్ముడికి అండగా నిలిచిన అన్నయ్య. జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి అన్నయ్య చిరంజీవి ఆశీస్సులందించారు. విశ్వంభర షూటింగ్లో ఉన్న చిరంజీవిని పవన్ వెళ్లి కలుసుకుని ఆశీస్సులు తీసుకున్నారు. ఈ సందర్భంగా చిరంజీవి తమ్ముడికి ఐదు కోట్ల రూపాయలు జనసేన పార్టీ నిర్వహణకు విరాళంగా అందించారు. రాజకీయంగా విభేదాలు ఉన్నా కుటుంబంగా ఎప్పుడూ కలిసే ఉంది మెగా ఫ్యామిలీ. రాజకీయంగా తనదారి వేరు, తన అన్నదారి వేరని పదే పదే చెప్తూ ఉంటారు పవన్ కళ్యాణ్. అలాగే ఇంతకాలం కొనసాగింది కూడా. పవన్ ఒక్కడే పార్టీ పెట్టి ఒంటరిగా పోరాటం చేస్తున్నా పెద్దగా ఫ్యామిలీ సపోర్ట్ మాత్రం దొరకలేదు. అయితే మొదటగా ఆ సైలెన్స్ బ్రేక్ చేసి నాగబాబు తమ్ముడి వెంట నడిచినా అన్నయ్య మాత్రం రాజకీయాలకు దూరంగానే ఉన్నారు. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. అన్నయ్య తమ్ముడి వెంట నడవకపోయినా తమ్ముడికి నేనున్నానంటూ ముందుకొచ్చారు. హార్దికంగానే కాదు, ఆర్థికంగా కూడా నేనున్నానంటూ పెద్ద మనసుతో పెద్ద మొత్తం విరాళంగా ఇచ్చి కాస్త ఊపిరి పీల్చుకుని కాలు చేయి కూడదీసుకో తమ్ముడు అంటూ నిండు హృదయంతో ఆశీర్వదించారు అన్నయ్య. అన్నయ్య ఆప్యాయుతానురాగాలకు తడిసి ముద్దై నీ చల్లని దీవెనలుంటే చాలన్నయ్య అంటూ పవన్ కళ్యాణ్ చిరంజీవి పాదాలకు నమస్కరించి అన్నయ్య దీవెనలందుకున్నారు. ఆ తర్వాత ఈ ఫోటోలు సోషల్ మీడియాలో సందడి చేశాయి. అందులో మరీ ముఖ్యంగా ముగ్గురు అన్నదమ్ములు ముచ్చటగా ఒకే ఫ్రేమ్లో ఒదిగిపోయిన ఈ ఫోటో చూసి ముచ్చట పట్టం ఇప్పుడు ఫ్యాన్స్ వంతైతే, దీన్ని చూసి కుళ్ళుకోవటం ఫ్యాన్ వంతయింది. ఆంజనేయుడు సాక్షిగా తమ్ముడికి అండగా నిలిచిన అన్నయ్య. జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి అన్నయ్య చిరంజీవి ఆశీస్సులందించారు. విశ్వంభర షూటింగ్లో ఉన్న చిరంజీవిని పవన్ వెళ్లి కలుసుకుని ఆశీస్సులు తీసుకున్నారు. ఈ సందర్భంగా చిరంజీవి తమ్ముడికి ఐదు కోట్ల రూపాయలు జనసేన పార్టీ నిర్వహణకు విరాళంగా అందించారు. రాజకీయంగా విభేదాలు ఉన్నా కుటుంబంగా ఎప్పుడూ కలిసే ఉంది మెగా ఫ్యామిలీ. రాజకీయంగా తనదారి వేరు, తన అన్నదారి వేరని పదే పదే చెప్తూ ఉంటారు పవన్ కళ్యాణ్. అలాగే ఇంతకాలం కొనసాగింది కూడా. పవన్ ఒక్కడే పార్టీ పెట్టి ఒంటరిగా పోరాటం చేస్తున్నా పెద్దగా ఫ్యామిలీ సపోర్ట్ మాత్రం దొరకలేదు. అయితే మొదటగా ఆ సైలెన్స్ బ్రేక్ చేసి నాగబాబు తమ్ముడి వెంట నడిచినా అన్నయ్య మాత్రం రాజకీయాలకు దూరంగానే ఉన్నారు. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. అన్నయ్య తమ్ముడి వెంట నడవకపోయినా తమ్ముడికి నేనున్నానంటూ ముందుకొచ్చారు. హార్దికంగానే కాదు, ఆర్థికంగా కూడా నేనున్నానంటూ పెద్ద మనసుతో పెద్ద మొత్తం విరాళంగా ఇచ్చి కాస్త ఊపిరి పీల్చుకుని కాలు చేయి కూడదీసుకో తమ్ముడు అంటూ నిండు హృదయంతో ఆశీర్వదించారు అన్నయ్య. అన్నయ్య ఆప్యాయుతానురాగాలకు తడిసి ముద్దై నీ చల్లని దీవెనలుంటే చాలన్నయ్య అంటూ పవన్ కళ్యాణ్ చిరంజీవి పాదాలకు నమస్కరించి అన్నయ్య దీవెనలందుకున్నారు. ఆ తర్వాత ఈ ఫోటోలు సోషల్ మీడియాలో సందడి చేశాయి. అందులో మరీ ముఖ్యంగా ముగ్గురు అన్నదమ్ములు ముచ్చటగా ఒకే ఫ్రేమ్లో ఒదిగిపోయిన ఈ ఫోటో చూసి ముచ్చట పట్టం ఇప్పుడు ఫ్యాన్స్ వంతైతే, దీన్ని చూసి కుళ్ళుకోవటం ఫ్యాన్ వంతయింది.